హుస్నాబాద్ పట్టణంలో 1వ, 3వ, 17వ వార్డుల్లో చెత్త విభజనపై పురపాలక సంఘం ఆధ్వర్యంలో బసిల్ ఫౌండేషన్ వారి సహకారంతో అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమంలో పురపాలక సంఘం కమిషనర్ టి మల్లికార్జున్ గారు మాట్లాడుతూ పట్టణ ప్రజలందరూ తడి చెత్త, పొడి చెత్తగా వేరు చేసి మున్సిపల్ వాహనానికి అందించాలని, చెత్త వేరు చేయకపోతే మీ ఇంటి నుంచి వచ్చే చెత్తను తీసుకోమని, రోడ్లపై, డ్రైనేజీలలో, బహిరంగ ప్రదేశాలలో చెత్త వేసినచో జరిమానా విధిస్తామని, తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడం వల్ల తడి చెత్తతో సేంద్రియ ఎరువు తయారు చేసి మొక్కలకు, పంట పొలాలకు వాడుకోవచ్చని, పొడి చెత్తను రీసైక్లింగ్ యూనిట్లకు తరలిస్తామని, ప్లాస్టిక్ కవర్లు వాడటం వలన అనారోగ్యానికి గురవుతామని, ప్లాస్టిక్ కవర్లకు బదులు జూట్ బ్యాగులు వాడాలని తెలియచేయడం జరిగింది. మరియు చెత్త విభజనకు సంబంధించిన పాంప్లెట్స్ కూడా పంచడం జరిగింది. కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్ బాలయల్లం గారు, పర్యావరణ అధికారి రవికుమార్ గారు, బసిల్ ఫౌండేషన్ తెలంగాణ ఫౌండర్ ఉదయ్, జవాన్ ప్రభాకర్, మెప్మా రీసెర్చ్ పర్సన్స్ సమత, రజిత, లావణ్య, డిఆర్సిసి సూపర్వైజర్లు నవీన్, సాయి మరియు మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
మళ్ళీ మనం సేంద్రియ ఎరువులు వాడుకుంటే మనకు కూరగాయలకు దానికి మా దగ్గర కూడా 2 రూపాయల కిలో, 10 రూపాయల కిలో, 5 రూపాయల కిలో ఆ రేంజ్లో ఉంటుంది. మీరు పట్టుకొచ్చుకొని మీ యొక్క ఇంట్లో పెట్టి చెట్లు కూడా సహజ ఎరువు వేసుకుంటే మీకు కూడా కూరగాయలు లేదా పచ్చిమిర్చో, టమాటో, కొత్తిమీర దేనికైనా కూడా మన ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి ఫస్ట్ మీరు.